హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనలో కొంతమంది పండగలు వచ్చినప్పుడు లేదంటే పవిత్ర దినాలు వచ్చినప్పుడు అమ్మవారిని ఉద్దేశించో లేదంటే అయ్యవారిని ఉద్దేశించో ఇంట్లోనో లేదంటే బయట ఏకాంతంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో కానీ చేతిలో జపమాలను పట్టుకొని జపం చేస్తూ ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఉపవాసం ఉండి మరీ జపాలు చేస్తూ ఉంటారు. అలా గంటలు తరబడి జపం చేస్తూ ఉంటే ఒకానొక సమయానికి బాగా ఆకలి అవుతుంది. అలా ఆకలి వేస్తున్నప్పుడు కొంతమంది తమ మొండి పట్టు విడవకుండా తాము చేస్తున్నటువంటి ఉపవాసం గుర్తుకు వచ్చి ఆకలికి కడుపులో పేగులు అలమటిస్తున్నా సరే ఏమాత్రం తమ ఆకలిని పట్టించుకోకుండా మొండితనానికి వెళ్ళి జపం చేస్తూనే ఉంటారు. అలా జపం చేస్తున్నప్పుడు వాళ్ళు ఉచ్చరించేటువంటి అమ్మవారి మంత్రం లేదంటే అమ్మవారి నామాన్ని కానీ దేవుడి నామాన్ని కానీ స్మరిస్తూ స్మరిస్తూ ఉంటే నోరు ఎండుకుపోయి దాహం వేసి ఆయాసపడుతూ అలసట చెంది జపం చేస్తూనే ఉంటారే తప్ప మొండితనానికి వెళ్ళి తమ ఆకలిని మాత్రం తీర్చుకోరు. అలాగని వాళ్ళేమైనా మనస్ఫూర్తిగా జపం చేస్తారా అంటే అది లేదు. ఎందుకంటే మనం జపం చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆకలి అవుతూ ఉంటుంది. అలా ఆకలి అవుతున్నప్పుడు కూడా మనం ఆహారం తీసుకోకపోతే మన శరీరంలో మెల్లమెల్లగా శక్తి క్షీణిస్తూ ఉంటుంది. అలా శక్తి క్షీణించినప్పుడు మన శరీరం అనేది ఆ మనసుపై పట్టును కోల్పోతుంది. మనసుపై పట్టును కోల్పోతే మనం చేసేటువంటి జపం కూడా మనస్ఫూర్తిగా సాగదు. అలా మనం జపంలో జపించేటువంటి అమ్మవారి నామం పైనో లేదంటే స్వామివారి నామం పైనో మన మనసు లేనప్పుడు పైకి చూడడానికి మనం చేతిలో జపమాల పట్టుకొని కూర్చొని ఏదో ఒక చెక్క బొమ్మ నోరు ఆడించిన విధంగానే ఉంటుంది. ఎందుకంటే మన నోరు బలవంతంగా ఆ జపాన్ని జపిస్తూ ఉన్నా లోపల మనసు మాత్రం మన శరీరం నుండి పటుత్వం తప్పిపోయి అనంతలోకాల్లో అనంత విషయాల్లో విహరిస్తూ ఉంటుంది. ఒకవేళ మన మనస్సును బలవంతంగా మనం జపించేటువంటి దైవనామంపై నిలపాలన్నా సరే ఆహారం తీసుకోకపోవడం వల్ల శరీరంలో పటుత్వం తప్పి మన శరీరం అనేది మన మనస్సును ఆధీనంలోకి తీసుకోలేకపోతుంది. ఎందుకంటే ఆకలి అలమటలతో మనసుకు పనిలేదు కానీ మన శరీరానికి అవసరమే కదా. మరి ఆ అవసరమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకోకపోతే మన శరీరము ఎప్పటికి కూడా మన మనస్సును ఆధీనంలోకి తీసుకోలేదు. అలా తీసుకోకపోగా మన మనస్సు మన శరీరాన్ని అంతటిని తన ఆధీనంలోకి తీసుకొని తనకి కావలసినట్టుగా మన శరీర భాగాల్ని ఆడిస్తూ ఉంటుంది. ఎలాగంటే, ఇదిగో ఆకలేస్తుంది, ఆహారం గురించి ఆలోచించు, ఉపవాసాన్ని విడిచిపెట్టు, అదిగో బయట ఎవరో ఆహారాన్ని తీసుకెళ్తున్నారు, లేదంటే ఎవరినైనా ఆహారం తీసుకొని రమ్మను. ఈ విధంగా మన శరీరంలో పటుత్వం తప్పిపోయి మనం మన మనసును ఆధీనంలోకి తీసుకోలేక మనసు చెప్పిన విధంగా ఆహారం చుట్టూనే మన మనసు తిరుగుతూ ఉంటే ఇక మన మనసు ఆ జపంపై ఎలా ఉంటుంది? అలా మన మనసు జపంపై నిలవలేక ఆకలికి క్షీణించినటువంటి మన దేహాన్ని కదిలిస్తూ మనం చేస్తున్నటువంటి జపాన్ని పక్కదారికి మళ్ళిస్తుంది. అయినా అప్పటికి మీరు ఆహారం తీసుకోకపోతే మీ శరీరంలో ఎటువంటి అంటే మీరు జపంలో కూర్చొని చేతితో జపమాలను కూడా పట్టుకోలేనటువంటి స్థితిలో మీ మనసు మీ శరీరాన్ని ఉంచి చివరికి ఆకలికి అలమటించి అలమటించి ఒక్కసారిగా కళ్ళకు మైకం వచ్చి కింద పడిపోతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ జపం చేయడం తప్పు కాదు. కాకపోతే ఉపవాసంతో చేయడం అనేది మీ యొక్క శరీర అనారోగ్యాలకు దారితీస్తూ ఉంటుంది. అలా మొండిగా ఉపవాసం చేయడం ఎందుకు? ఆకలిస్తే తినండి, మళ్ళీ కాసేపటి తర్వాత మళ్ళీ జపంలో కూర్చోండి. అంతేకాని నేను ఉపవాసంతో చేస్తేనే ఆ దేవుడు సిద్ధిస్తాడు, లేదంటే ఉపవాసంతో చేస్తేనే నేను అనుకున్నది జరుగుతుంది అని ఇటువంటి మూఢనమ్మకాలను పక్కన పెట్టి ప్రాక్టికల్గా ఆలోచించి జపం చేస్తున్నప్పుడు మీ శరీర తత్వాన్ని కూడా ఆలోచించి జపం చేయవలసి ఉంటుంది. అంతేకాని మధ్యలో ఆపేస్తే ఏవో అనర్థాలు జరుగుతాయని, ఏదో జరిగిపోతుందని భ్రమ పడకుండా మీ శరీరం యొక్క తత్వాన్ని గ్రహించి మీరు చేసేటువంటి పనిలో ముందుకు సాగవలసి ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకు మీరు చూసుకోండి, పెట్రోల్ ఉంటేనే బండితో ప్రయాణం సాధ్యమవుతుంది. లేకపోతే మనం బలవంతంగా ఆ బండిని ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఎక్కడో ఓ చోట అలసిపోయి మొత్తానికే ఆ బండిని మన చేజేతుల కింద పడేసేటువంటి సిచ్యువేషన్కి వెళ్ళవలసి వస్తుంది. సో ఇక్కడ కూడా మన శరీరానికి తగిన శక్తి ఉంటేనే మనం జపమైన తపస్సు అయినా నిర్విఘ్నంగా చేసుకోగలుగుతాం. ఒకవేళ మన శరీరంలో శక్తి లేకపోతే మనం చేస్తున్నటువంటి జపంపై మన మనసు లేకుండా అసంపూర్ణంగా అర్ధాంతరంగా మనం చేసేటువంటి జపాన్ని మధ్యలోనే నిలిపివేయవలసి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, మనం ఉపవాసంతో జపం చేయడం కన్నా మన శరీరానికి తగినటువంటి శక్తి కోసమైనా తగిన ఆహారం తీసుకొని జపం చేయడం ఎంతో మేలు. ఒకవేళ ఉపవాసంతో చేసిన ఆకలి వేసినప్పుడు వెంటనే లేచి మన యొక్క ఆకలి తీర్చుకోవడం అనేది ఏమాత్రం తప్పు కాదు. అలా మనం జపంలో ఆకలేసినప్పుడు ఆకలి తీర్చుకోకుండా మధ్యలో మన మనసును పక్కదారి మళ్లించి మనం ఆహారం తీసుకుంటే బాగుండు, మన కోసం ఎవరైనా ఆహారం తెస్తే బాగుండు, అటుగా ఎవరైనా ఆహారాన్ని తీసుకొని వెళ్తున్నారా, మనం ఆకలితో ఉన్నట్టు ఎవరైనా గమనించి మనల్ని లేపి మన ఆకలి తీరుస్తారేమో అని చెప్పి కొంగలా దొంగ చూపులు చూసే కంటే ఆకలైన వెంటనే లేచి ఒక ముద్ద అన్నం తిని మన శరీరానికి తగినంత ఆహారం తీసుకొని మళ్ళీ శక్తి పుంజుకున్న తర్వాత మిగతా జపాన్ని పూర్తి చేయడం ఎంతో శ్రేయస్కరం. సో ఆ విధంగా కడుపు మార్చుకొని మరీ జపం చేసి ఆయాసపడడం ఎందుకు? ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేటువంటి ఆసక్తి లేకుండా ఈ విధంగా కాసేపు జపం చేసి మళ్ళీ ఆకలి అవ్వగానే ఆహారం తీసుకోకుండా అలమటించడం, అలా అలమటించడం వల్ల మీ మనస్సును మీ ఆత్మజ్ఞానంపై నిలపలేకపోవడం, మళ్ళీ తిరిగి ఎటువంటి ఫలితం లేకుండానే తిరిగి ఇంటికి చేరుకోవడం. సో ఈ మాత్రం దానికి మీరు జపమాలలు పట్టుకొని ఏ కొండ గుహల్లోకో, ఏకాంత ప్రదేశాల్లోకో, కొండ కోణల్లోకో, కొండ గుహల్లోకో వెళ్ళడం వల్ల ఫలితం ఏముంటుంది? ఏమీ ఉండదు కదా. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇదే విషయాన్ని వేమన గారు తన చక్కటి పద్యాలతో ఏ విధంగా వివరించారనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అక్షమాలను భూని అలమట చెందక కుక్షి నింపుకొనుట కొదవ కాదు, పక్షి కొంగరీతి బైచూపులేంటికో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్షమాలను పూని అలమట చెందక కుక్షి నింపుకొనుట కొదువ కాదు. అంటే చేతిలో జపమాల పట్టుకొని జపం చేస్తూ అలసట చెందక ఆకలైనప్పుడు మధ్యలో తమ కడుపు నింపుకోవడం ఏమాత్రం తప్పు కాదు. అలా చేయకుండా మొండితనానికి వెళ్ళి మేము ఉపవాసం చేస్తున్నాము మధ్యలో లేవకూడదు అనేటువంటి మొండితనానికి వెళ్ళి మూర్ఖత్వానికి వెళ్ళి మళ్ళీ మధ్యలో కొంగలాగా కాస్త తినింటే బాగుండు, ఎవరైనా నా కోసం ఆహారం తెస్తే బాగుండు, నన్ను ఎవరైనా చూసి అన్నం తినమంటే బాగుండు, ఈ విధంగా పక్షి కొంగవలే దొంగ చూపులు చూస్తూ జపం చేయడం ఎందుకు? అందుకే అన్నాడు పక్షి కొంగరీతి బైచూపులేంటికో విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే, మీరు జపం చేస్తున్నప్పుడు చేతిలో జపమాల పట్టుకొని ఆ మాలలో ఉన్నటువంటి ఒక్కొక్క పూసను లెక్క పెడుతూ నోటితో జపం చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా ఆకలి తీరుతుంది.
ఎందుకంటే మీరు పదే పదే ఆ నామాన్ని గంటల తరబడి కూర్చొని దేవతా నామాన్ని కానీ దేవుడి నామాన్ని కానీ జపిస్తూ ఉంటే మీకు మధ్యలో ఆకలి అన్నది ఖచ్చితంగా కలుగుతుంది. సో అటువంటి సమయంలో మీరు లేచి ఆహారం తీసుకొని మీ యొక్క ఆకలిని తీర్చుకోవడం అనేది ఏమాత్రం తప్పు కాదు. అలా కాకుండా మేము ఉపవాసం చేస్తున్నాము, మధ్యలో లేవకూడదు, మధ్యలో లేస్తే లేదంటే మధ్యలో ఆపేస్తే ఏదైనా అనార్థం జరుగుతుందేమో అని చెప్పేసి మూర్ఖత్వంతో ఆలోచించి అలాగే మొండిగా జపంలో కూర్చొని మీ మనసును ఆ జపంపై నిలుపలేక మీకు ఆకలి అయ్యే ఆకలి చుట్టే మీ మనసు తిరుగుతూ ఉంటే మీరు చేసేటువంటి జపం ఎప్పటికీ ఫలించదు కదా. మరి ఇంతదానికి మళ్ళీ కొంగలాగా తిందామా వద్దా, తింటే ఏమవుతుందో, మధ్యలో ఆపేస్తే ఏమవుతుందో, తినకపోతే చేయలేము, మధ్యలో ఆపేస్తే మనల్ని ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, తింటే బాగుండు, మన కోసం ఎవరైనా ఏదైనా తెస్తే బాగుండు అని చెప్పి ఈ విధంగా కొంగ జపం చేయడం ఎందుకని చెప్పి వేమన గారి ఉద్దేశం. సో ఇది ఫ్రెండ్స్, ఇదే విషయాన్ని వేమన గారు తన రెండవ పద్యం ద్వారా ఏ విధంగా వివరించారనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. అక్షమాలను పూని అలమట పడనేలా నిశ్చయాత్మ మెరుంగా నియతి లేక కుక్షి నింపువాడు గుహంచేరి ఫలమేమి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్షమాలను పూని అలమట పడనేలా నిశ్చయాత్మ మెరుంగా నియతి లేక అంటే ఆత్మజ్ఞానము గురించి తెలుసుకునేటువంటి ఆసక్తి లేకుండా చేతిలో జపమాలను పట్టుకొని జపం చేస్తూ చేస్తూ అలసట పడడం ఎందుకు? ఆ విధంగా జపం చేస్తూనే అలసిపోయేవాడు జపమాలను తీసుకొని ఏకాంత ప్రదేశాల్లోకో లేకపోతే కొండ గుహల్లోకో చేరడం ఎందుకు? చేరిన ఫలితం ఏముంటుంది? ఆ విధంగా అలసిపోయి మళ్ళీ కడుపు నింపుకోవడం ఎందుకు? అంటే ఆ విధంగా జపం చేసి అలసిపోవడం ఎందుకు? అలసిపోయి మళ్ళీ ఆహారం తీసుకోవడం ఎందుకు? ఆ విధంగా అలసిపోయి ఆహారం తీసుకునేవాడు జపమాలను తీసుకొని ఏకాంత ప్రదేశాల్లోకో లేకపోతే కొండ గుహల్లోకో చేరి ఏమి లాభం? ఏమీ లాభం ఉండదు. అందుకే అన్నాడు, కుక్షి నింపువాడు గుహం చేరి ఫలమేమి విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారి ఉద్దేశం ఏమిటంటే ఆత్మజ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి లేకుండా ఒక జపమాలను పట్టుకొని ఏదో జపం చేసేస్తే మొత్తం అయిపోతుంది అన్నట్టుగా ఒక కొండ గుహల్లోకో లేదంటే ఏదైనా ఏకాంత ప్రదేశానికి వెళ్ళి జపంలో కూర్చొని పదే పదే ఆ మంత్రాన్ని కానీ లేదంటే దేవతామూర్తి నామాన్ని స్మరిస్తూ జపం చేస్తూ ఉంటే ఆ స్మరణకి మధ్యలో ఆకలి అవుతుంది. ఆ ఆకలి అయ్యి మళ్ళీ ఆహారాన్ని తీసుకోవడానికి ఆ జపం కోసం ఎక్కడికో వెళ్ళిన వాడు తిరిగి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడు. సో ఆ విధంగా అలసిపోయేదాకా జపం చేసి మళ్ళీ ఆ అలసట తీర్చుకోవడానికి ఆహారం తీసుకునేవాడు అటువంటి వాడు జపమాలను తీసుకొని కొండ గుహల్లోకో కొండ కోణల్లోకో లేదంటే ఏకాంతమైనటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళిన ఫలితం ఏముంటుంది అని వేమన గారి ఉద్దేశం. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమంది ఈ విధంగా ఉపవాసం చేస్తూ జపం చేస్తూ ఉంటారు. మధ్యలో ఎంత ఆకలైనా సరే తమ ఉపవాసం వారికి గుర్తుకు వచ్చి మధ్యలో మానేస్తే ఏమైనా చెడు జరుగుతుందో అని లేదంటే ఏదైనా అనార్థం జరుగుతుందేమోనని పట్టు విడవకుండా మొండికి పోయి మూర్ఖత్వానికి వెళ్ళి తమ కడుపులను కాల్చుకుంటూ మరి జపాలు చేస్తూ ఉంటారు. పోనీ అలా చేసైనా సరే జపాన్ని సఫలం చేస్తారా అంటే అది లేదు. ఎందుకంటే ఒకవైపు ఆకలితో కడుపు అలమటిస్తూ ఉంటే తన మనసును తన జపంపై ఏ విధంగా కేంద్రీకరించగలడు? అలా కేంద్రీకరించలేక తన జపాన్ని సఫలం చేసుకోలేడు. సో ఆ విధంగా తన ఆకలి తీర్చుకోలేక తన జపాన్ని సఫలం చేసుకోలేక మొత్తానికి తన కాలాన్ని వృధా చేసుకుంటాడు తప్ప తను జపం వల్ల తాను సాధించిందైతే ఏమీ ఉండదు.
సో ఇక ఇంత మాత్రం దానికే మీరు జపమాలలు పట్టుకొని కొండ గుహల్లోకో లేదంటే కొండ కోణల్లోకో ఏకాంతమైనటువంటి ప్రదేశాల్లోకి వెళ్ళి మాత్రం లాభం ఏముంటుంది? సో మీరు జపం చేయండి, తప్పు కాదు. కానీ జపం చేస్తూ కూడా అలసిపోయి ఆకలవుతున్న మీ మొండితనానికి పోయి ఉపవాసాలు చేస్తూ మీ శరీర అనారోగ్యాలకు మీరు కారణమవుతున్నారు. సో ఆ విధంగా జపం చేస్తూ మధ్యలో ఆకలైతే మీ ఆకలిని తీర్చుకోవడం అనేది ఏమాత్రం తప్పు కాదు. మనలో కూడా కొంతమందిని చూస్తూ ఉంటాం, మొండితనానికి వెళ్ళి మూర్ఖత్వానికి వెళ్ళి ఉపవాసం పేరుతో ఎక్కడ ఏమి ఎటువంటి ఆహారం తీసుకోకుండా జపం చేస్తూ చేస్తూ చివరికి తమ కళ్ళకి మైకం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు. సో జపం చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా ఆకలి అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం శరీరం యొక్క తత్వాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగాలి, లేదంటే మన శరీరానికి నష్టం జరుగుతుంది. మధ్యలో ఆకలి అయితే లేచి తినండి, తప్పేముంది? ఎందుకంటే ఆహారం తీసుకుంటే మీ శరీరానికి శక్తి వస్తుంది. మీ శరీరానికి శక్తి ఉంటేనే మీరు కూర్చొని జపం చేయగలరు. మరియు మీ శరీరంలో శక్తి ఉంటేనే మీ మనసును మీ ఆధీనంలోకి తీసుకోగలరు. లేదంటే ఎప్పుడైతే మీ శరీరంలో శక్తి క్షీణిస్తుందో వెంటనే మనసు అనేది శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటుంది. ఒకవేళ మన శరీరంలోని శక్తి ఉంటే అదే మనసును మన ఆధీనంలోకి తీసుకొని మన యొక్క జపాన్ని సఫలం చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, జపం చేసేవాళ్ళు ఉపవాసాలతో చేస్తూ తమ కడుపులను ఎండగట్టుకోకండి, ఆకలికి అలమటించకండి. ఒకవేళ ఆకలేస్తే లేచి తినండి, తిన్న తర్వాత కాసేపటి తర్వాత మళ్ళీ జపంలో కూర్చొని జపం చేసుకోండి. అంతేకాని మూర్ఖత్వాలకు మూఢనమ్మకాలకు పోయి మొండిగా ఉపవాసంతో జపం చేసిన ఆ జపం సఫలం కాదు అని చెప్పి Yogi Vemana గారు తన చక్కటి పద్యాలతో ఎంతో అద్భుతంగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, కీప్ వాచింగ్.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.